సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఓటర్లు సహజంగా 3 నుంచి 5% ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
ఆ రోజున మోడీని విపరీతంగా దూషించినటువంటి పరిస్థితి, చంద్రబాబు మీద కసి ఉంది. బీజేపీ ఇండివిజువల్గా పోటీ చేస్తుండడం వల్ల గెలవదన్నటువంటి నమ్మకం.
హ్మ్.
కాబట్టి బాబుని ఓడగొట్టేవాడికి ఓటేయాలన్న కసితో ఈ 2 నుంచి 3% ఓట్లు వెళ్ళి అటు వైసీపీకి పడ్డాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక 4, వీళ్ళు ఒక 3, 7% ఎక్స్ట్రా పడ్డాయి.
అదే. అవును. హ్మ్.
అది అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
ఈ ట్రిప్పు అందులో ఇప్పటికి కూడా ఆ ద్వేషం ఉంటుంది, 1% 2% ఏది బాబు మీద, ఈ పొత్తు మీద ఇష్టం లేక వాళ్ళు jagan కే వేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది మేబీ తగ్గిపోయింది ఈ దఫా, కూటమిని యాక్సెప్ట్ చేశారు ఈ దఫా.
హ్మ్. అదే. అవును.
ఒకటి jagan దాని మీదన ఈ బీజేపీ అనుకూలూరులో వచ్చిన కోపం ఏంటంటే క్రైస్తవీకరణ పెంచుతున్నాడు అన్నటువంటి కోపం.
హ్మ్. అదే. హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు మీద ప్రేమ కాదు, అక్కడ jagan మీద చిరాకు.
హ్మ్.
ఇది బీజేపీ ఓటు సగం వెనక్కి వచ్చింది.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి పొత్తు నచ్చనటువంటి వాళ్ళు ఇంకా jagan కి అటుకున్నారు.
హ్మ్.
ఒక 3% ఓట్లు అనుకుంటే 1.5 టు 1.5 ఇటు ఉన్నట్టు.
హ్మ్.
జనసేనకు వచ్చేటప్పటికి అంటే అక్కడ మేబీ 3 కాదు, ఈ దఫా 5 అవ్వచ్చు.
హ్మ్.
ఎందుకంటే పొత్తులు కలిసినప్పుడు సింపథైజర్స్ ఓట్లు పెరిగినాయి ఎప్పుడు కూడా బీజేపీ.
హ్మ్.
అది 99లోనైనా 2014లోనైనా చూస్తే అట్లాగా ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
2% వచ్చిందంటే 1% అటు పోయినట్టు.
ఓకే.
ఇప్పుడు ఇండియా టుడే చెప్తుంది 2% ఓట్లు, 1% అటు పోయినట్టు jagan కి, వెనక్కి రానట్టు.
హ్మ్. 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 అదే కదా! హ్మ్. హ్మ్.
జనసేనకు వచ్చేటప్పటికి మాత్రం 90% వెనక్కి వచ్చేసినాయి.
హ్మ్.